అందరికీ నమస్కారం అండి, నా పేరు రాజేష్. ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ రేస్ ట్రాక్ తీసుకెళ్తాను అనమాట. యాక్చువల్లీ వాళ్ళ బాగా అంటే బాగా డబ్బు ఉన్న అనమాట ఈ ఏరియాలో. అయితే వచ్చి తను ఏంటంటే ఒక నాలుగు లక్షలు ప్రతిసా ప్రతి ఇయర్కి ఆ రేస్ ట్రాక్ కడతాడనమాట. ఆ రేస్ ట్రాక్ ఏం లేదండి, వాళ్ళ బైక్స్ అవి స్పీడ్గా నడుపుకోవడానికి ఒక ఏరియా అన్నమాట. ఎందుకంటే బయట స్పీడ్ లిమిట్ చాలా ఎక్కువ ఉంటుంది ఇక్కడ. ఏదైనా స్పీడ్ లిమిట్ బ్రేక్ చేసినా ఏం చేసినా చాలా ఫైన్స్ ఉంటాయి. సో వాళ్ళకు వాళ్ళగా వీళ్ళు ఒక ట్రాక్ చేసుకున్నారన్నమాట. ట్రాక్ మీద తీసుకెళ్తారు.
ఇదండి వీళ్ళ వీళ్ళు నడిపే ట్రే రేసింగ్ ట్రాక్ అన్నమాట. అంటే బాగా వీళ్ళకి బాగా డబ్బులు ఎక్కువైపోయి ఎక్కడ ఖర్చు పెట్టాలో తెలియక ఇలాంటి రేసింగ్ ట్రాక్స్ అన్నమాట. అంటే ఇది యాక్చువల్లీ ఇక్కడ అంటే నేషనల్ రేసెస్ జరుగుతాయండి నార్మల్గానే. కాకపోతే ఏంటంటే ఇందులోకి వచ్చి మనం ప్రాక్టీస్ చేయాలంటే మాత్రం సంవత్సరానికి నాలుగు లక్షలు కట్టాలన్నమాట. సంవత్సరానికి ఒక నాలుగు లక్షలు కడితే ఇంకా అందులో మెయింటెనెన్స్, అందులో మన కార్లు పెట్టుకోవడానికి, మళ్ళీ వాళ్ళు అసిస్టెంట్స్ ఇది ఇది ఉంటాయన్నమాట. నాలుగు లక్షల సంవత్సరానికి, దేవుడా! మీరు చెప్పండి అది ఎక్స్పెన్సివ్ కాదు. నాలుగు లక్షలు అండి సంవత్సరానికి అయితే. మళ్ళీ ప్రతిసారి మనం బండి వాడినప్పుడు వాళ్ళకి ఎక్స్ట్రా మెయింటెనెన్స్ అవి కూడా ఉంటాయన్నమాట మొత్తానికి. అయితే చూడండి, అతను ఎవరో నడిపేస్తున్నాడు ఆల్రెడీ. ఫెరారీ మాట అది, ఫెరారీ. అది ఏం మోడలో నాకు తెలీదు. అది కాసేపు ఆగిన తర్వాత ఒకసారి మనం అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం ఖచ్చితంగా. అది చూసారా రేసింగ్ ట్రాక్స్. ఇక్కడ ఆఫ్లైన్ ఆన్లైన్ రోడింగ్ మాట. ఆఫ్లైన్ రోడింగ్ ఏంటంటే బయట మాట. బయట కనబడుతుంది చూడండి ప్రకృతిలాగా అంత క్లీన్గా ఆ ఏరియాలో మొత్తం బయట మాట. ఇదైతే లోపల మాట. లోపల అయితే స్పీడ్ లిమిట్ ఉండదండి, బయట అయితే స్పీడ్ లిమిట్ ఉంటుంది అన్నమాట. స్పీడ్ లిమిట్ వచ్చేసి మ్యాక్సిమం స్పీడ్ లిమిట్ బయట ఆఫ్లైన్ ట్రాక్స్కి అయితే one ninety to two sixty అంట, one ninety to two sixty మాట. అలాగా వాడు బయట పెడతారు. మనం కాసేపు ఆగి బయట చేద్దాం, ఎందుకంటే మనకి అంత అది కొంచెం ఆల్రెడీ ఎవరో చేస్తున్నారు చూడండి రేసింగ్స్. అక్కడ జనాలు ఉంటారండి మామూలుగానే. కాకపోతే ఏంటంటే బయట ఆఫ్లైన్ చేసుకోవచ్చు. కానీ ఆఫ్లైన్ చేయడం వల్ల ఏంటంటే బండికి ఏమైనా ప్రాబ్లం అయినా ఏమన్నా మెయింటెనెన్స్ మాత్రం వాళ్ళు పట్టించుకోరు. కాకపోతే ఆఫ్లైన్ చేసే వాళ్ళకి ఒకే ఒక బెనిఫిట్ ఏంటంటే ఆ ఏరియాలో పోలీసులు రారు. అదొకటే బెనిఫిట్ తప్ప ఇంకేం లేదు. లోపల మాత్రం ట్రాకింగ్ అయితే మాత్రం మొత్తం మెయింటెనెన్స్ వాళ్ళే, పైగా ఇన్సూరెన్స్ కూడా ఉంటుందన్నమాట. అసలు నాకు అర్థం కాదు అసలు వీళ్ళకి ఎంతెంత ఏం ఖర్చులండి బాబు. అసలు వాడు చూపించాడండి లోపల కార్లు, బాబోయ్ కలెక్షన్ పిచ్చికాక. కాకపోతే నేను వచ్చే టైంకి అన్నీ అంటే ఒకసారి చూశాను, చూసి ఇంకా డ్రోన్ తీసే టైంకి అన్నీ వెళ్ళిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి బైక్స్ మాట. సో మనం బైక్స్ గురించి చూద్దాం. అదిగో చూడండి అక్కడ రేసింగ్ ట్రాక్స్ చూసారా మీరే, అక్కడ ఉంటుంది అన్నమాట. చిన్న రేసింగ్ ట్రాక్ అంటే కానీ బాగా బాగా ఇదే ప్రాక్టీస్ చేయొచ్చు అక్కడ, చాలా బాగా ప్రాక్టీస్ చేయొచ్చు. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్ అయితే ఖచ్చితంగా చెప్పండి. నాకైతే సూపర్ అనిపిస్తుంది ఇలాగా ఇలా నడపడం, ఇలా చేయడం. ఎందుకంటే ఇలాంటి ట్రాక్స్ నేను ఇండియాలో ఉంటాయండి, ఖచ్చితంగా ఉంటాయి, లేదంటలేదు. కాకపోతే నేనుండే ఏరియాలో మాత్రం లేవండి. ఆంధ్రప్రదేశ్లో అస్సలు లేదు. ఇంకా అదే ఇంకా ప్రాబ్లం. అదే ఇక్కడికి వచ్చేసరికి మాత్రం ఇవన్నీ చూసేసరికి సూపర్ అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే మన వాళ్ళకి బయట ఎక్కువ బా బాగా నడిపేస్తారు చూడండి బళ్ళు అయ్యి, అలాంటి వాళ్ళకి అయితే ఇలాంటివి బాగా ఫిట్ అవుతాయి అన్నమాట. చూసారా ఏం నడుపుతున్నాడు ఆ బండిని తీసుకెళ్ళారు.
బా ఒక రేంజ్లో నడుపుతున్నాడు. అసలు ఆ బండి ఏంటో, అది కార్ ఏంటో మీకు చూపిస్తాను. ఈ కారుకు ఒక రోజు రెంటల్ తీసుకోవాలంటేనే కనీసం ఒక పదిహేను వందల పదిహేను వందల యువాన్లు అన్నమాట. ఒక్కసారి తీసుకోవడానికి రెంట్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ యువాన్స్. దాంతోపాటు దాని ఫ్యూయల్, ఏదైనా ప్రాబ్లం అయితే మనమే చూసుకోవాలి. అంటే ఏదైనా గుద్దడం ఆల్రెడీ చేస్తే మనమే చూసుకోవాలి. లేదంటే ఇన్సూరెన్స్ కలిపి కట్టాలంటే ఇంకో వెయ్యి యాన్లు ఎక్స్ట్రా కట్టాలి. ఏడ కడతామండి వెయ్యి యాన్లు వెయ్యి యాన్లు, వామ్మో. వీళ్ళు మాత్రం ఇన్సూరెన్స్ అయితే ఖచ్చితంగా తీసుకుంటారు. ఎందుకంటే చాలాసార్లు గీతలు పడిపోతాయి వాటి మీద. ఆ ఫెరారీలు వాటి మీద గీతలు పడ్డం అంటే మామూలా. చూసారా ఏమైనా ఉందో ట్రాక్. నాకైతే మీకు మీకేమనిపించిందో మైండ్లో ఎలాంటి ట్రాక్స్ చూస్తే నాకు ఖచ్చితంగా చెప్పండి. ఎందుకంటే అసలు మా ఫ్రెండ్ అయితే పాపం వాడికి మొన్న యాక్సిడెంట్ అయినప్పటి నుంచి నేను అసలు బయటే తిరగడం ఆపేశానండి, ఇలా బళ్ళు అవి వేసుకుని చూడడం. ఇక్కడైతే ప్రస్తుతానికి ఇప్పుడు ఓకే, ఇప్పుడు బాగానే ఉంది. చూసారా, ఇదిగోండి ఇక్కడ ఉన్నాను నేను ప్రస్తుతానికి. కాసేపు ఆగి మేము కిందకి వెళ్తాను, కిందకి వెళ్ళి మీకు చూపిస్తాను. ఇదంతా డ్రోన్లో వ్యూలో చూపించాను మీకు ఎలా ఉంటుందని చెప్పేసి ఇక్కడ. సో ఇప్పుడు మన కిందకి వెళ్దాం రండి, ఎందుకంటే లోపలికి ఎలా రావాలంటే ఉండాలి, మన ప్రతిసారికి మెంబర్షిప్స్ ఉండాలి. సో మనం కిందకు వచ్చేసాం. చూసాగా రేసింగ్ ట్రాక్ మీద అమ్మ గాలే గాలండి. అంటే ఇందాక హెల్మెట్ పెట్టుకుని నడిపానులేండి, అందుగురించి అలాగైపోయింది హెయిర్. చూసారా ఇదిగోండి బళ్ళు, అంటే మనకు కావాల్సిన ఇంజన్తో, మనకు కావాల్సిన స్పోర్ట్స్తో. ఇదిగోండి పక్కన చూసారా అవన్నీ ఇవి Protectors మాట, మొత్తం గేర్లు.
Perfect.
అంటే మనం స్పీడ్గా నడుపుతాం కదా ఇక్కడ, దానికి సంబంధించి గేర్లు అన్నమాట. ఇవన్నీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. మనకి ఇష్టం వచ్చిన బ్రాండ్ గేర్లు అన్నీ ఉంటాయి అన్నమాట. అదిగోండి చిన్నపిల్లలకి, చిన్నపిల్లలు కూడా బైకులు అండి బాబు. అసలు ఎంత ఉన్నా తెలుసా వాళ్ళకి బా స్పోర్ట్స్కి నేర్చుకోవడానికి. అది చూసారు కింద ఉంటాయి చూడండి, ఎంత చిన్న చిన్ని బైకులు. అవి చూడండి ఒకసారి పక్కన చూపిస్తాను, ఎంత చిన్ని చిన్ని బైకులు చూడండి. అవి కూడా స్పోర్ట్స్ చిన్న పిల్లలు నడుపుతారండి బాబు, పిచ్చి పిచ్చిగా నడుపుతారు అసలు. నెక్స్ట్ టైం ఒకసారి ఎప్పుడైనా రేస్ ఉన్నప్పుడు ఖచ్చితంగా తీసుకొస్తాను ఇక్కడికి. చూసారా ఒక రేంజ్లో ఉన్నాయి బళ్ళు అయితే మొత్తం. మనకు కావాల్సిన బండి సెలెక్ట్ చేసుకోవచ్చు, సెలెక్ట్ చేసుకుని ఇంజిన్ పవర్ చూసుకోవచ్చు. కొన్ని అయితే one one hundred one C C ఉంటాయి, అది one thousand and one hundred C C మాట ఏప్రిల్లో ఇది.
Oh, Aprilia. Aprilia.
ఆ పక్కన ఉన్నాయేమో త్రీ ఫిఫ్టీ CC మాట.
Yamaha.
వీళ్ళందరికీ ఇదే నచ్చింది, నాకు కూడా ఇదే నచ్చింది.
Ah, yeah.
ఇదిగోండి పక్కన యమహా, యమహా పక్కన ఇంకోటి ఏదో ఉంది. అబ్బా యమహా ఇది ఆర్ వన్ అనుకుంటా కదా అనుకుంటా. ఇదండి ట్రాక్, ఒక రేంజ్లో నడుపుకోవచ్చు. మన మెయింటెనెన్స్ అంతా ఇక్కడ వాళ్ళే చూసుకుంటారు అన్నమాట, మనకు ప్రాబ్లం ఏమి ఉండదు. మనం మాత్రం జస్ట్ పే కాన్సన్ట్రేషన్ అంతా వచ్చేసి ఇది రేస్ మీద పెట్టుకోవాలి అంతే.
Damn.
మిగతా అంతా చెకింగ్ అంతా బాగానే ఉంటుంది. ఒకవేళ మీరు కనుక బాగా అంటే ఇప్పుడే కొత్తగా వచ్చి నేర్చుకుంటారంటే వాళ్ళు నేర్పుతారు కూడా. ఇదిగోండి చిన్న చిన్న బైకులు కూడా ఉన్నాయి చూడండి పక్కన, చూసారా.
Ah, perfect.
మనం కాసేపు బాగా ఆఫ్లైన్ Roading చేస్తామండి చూడండి. ఎప్పుడు అంత స్పోర్ట్స్ బైక్గా నేను ఎప్పుడు నడపలేదు ఆఫ్లైన్, ఫస్ట్ టైం నడుపుతున్నాను.
Yamaha.
చూడండి ఒకసారి ఎలా ఉంటుందో మీరే చూసి నేను ఖచ్చితంగా చెప్పండి. ఎలా నడిపానో కూడా నాకు కింద కామెంట్స్లో చెప్పండి. ఎందుకంటే నేను అంత పెద్ద బైక్ రైడర్ని కాదు, ఏదో మాదిరిగా నడుపుతాను. సో అలాగే నడిపాను అనమాట. నడిపి ఫస్ట్ టైం చైనాలో ఇలా నడపొచ్చు అని చెప్పేసి అబ్బా ఎంత బాగా ఫీల్ అనిపించిందండి రేస్ ట్రాక్ల మీద. సో let's go guys, ఇది నా రైడ్. ఎలా అనిపించిందో మీరే చెప్పండి.
మొత్తం అంతా తిరగడానికి ఫోర్ మినిట్స్ పట్టిందండి. ఫోర్ కాదండి యాక్చువల్లీ ఒక సిక్స్ మినిట్స్ పట్టింది. టూ మినిట్స్ కట్ చేశాను. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇంకా ఇందాక తిరిగిన బైక్స్ మాట, బిఎండబ్ల్యూ. కానీ రచ్చ లేపిందండి అసలు, మామూలు కాదు. సూపర్ ఉన్నాయి బైక్స్ అసలు. ఒక్కొక్కటి వచ్చేసి ముప్పై లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షలు. వామ్మో! ఇదిగోండి ఇందాక మీకు తిరిగి తిరిగి కనిపించింది చూడండి ఫెరారీ, ఇదేనండి. ఏవైనా ఉందా? ఇది ఏ మోడలో మీరే నాకు కొంచెం చెప్పండి ఒకసారి. దీనికి ఒక్కరోజు అద్దెకి పద్దెనిమిది వేల పద్దెనిమిది వందల యుయాన్లు అన్నమాట, అద్దెకి మాట. అందులో మళ్ళీ మెయింటెనెన్స్ ఖర్చులని అవని ఇవని ఉంటాయి. ఆ ఒక్కరోజు అద్దె కూడా జస్ట్ టూ అవర్స్ ఎంతో ఉంటుందండి అంతే. ఆ టూ అవర్స్లో మనకి నచ్చినట్టు నడపచ్చు. ఏమైనా ఉందా కారు మాత్రం, దేవుడా అసలు ఇలాంటి కార్లు నడపాలండి బాబు. అసలు ఏం ఎంత స్పీడ్ వెళ్ళిందో అసలు, అంత త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్, దేవుడా అసలు ఇలాంటి కార్లు కానీ చూసారా. ఇక మేము వచ్చి సరదాగా దీన్ని నడుపుదాం అనుకున్నాను, ఎందుకంటే ఇది ఒక చిన్న ఫార్ములా కార్లా ఉంటుంది. ఇది కార్ని ఏదో అంటారండి, దాని పేరు గుర్తు రావట్లేదు నాకు, మీకు తెలిస్తే కామెంట్స్లో చెప్పండి.
వావ్,
ఇది మాట ఆ కారు.
పర్ఫెక్ట్.
సో ఈ కార్లో ఈ కార్లో కాసేపు నడిపితే ఇద్దరు వెళ్ళొచ్చు లేదా ఒకరు వెళ్ళొచ్చు. పెద్ద స్పీడ్ అంత ఏమి ఉండదు, ఒక మ్యాక్సిమం అయితే ఒక ఎయిటీ సెవెంటీ వెళ్తుందేమో నాకు తెలిసినంత వరకు, దాని మించి ఎక్కువ వెళ్దాం. కాకపోతే ట్రాక్స్ మీద కాబట్టి కొంచెం బాగుంటుంది అన్నమాట.
ఓకే.
సో అదిగోండి వేసేసుకున్న ఒక హెల్మెట్ అయితే ఇచ్చాడు మాకు, ఇంకా అందులో సెట్ అవ్వడానికి. ఇంకా అందులో కూర్చున్న తర్వాత ఇంకా మళ్ళీ మొదలెట్టాలి. ఇంకా అమ్మ ఏదో విధంగా బాగానే పట్టామండి. కానీ యాక్చువల్లీ చెప్పాలంటే ఇది కొంచెం చాలా టఫ్గా ఉంది, లోపల కూర్చోవడానికి కూడా చాలా గట్టిగా ఉంది అసలు అన్ఎక్స్పెక్టెడ్. యా మన రేసింగ్ స్టార్ట్ అయిపోతుంది. మీరే చూడండి అసలు ఏమైనా ఉందా.
అది ఈ రే ఈ నిజంగా నీ కార్ పేరు మర్చిపోయాను, ఇది ఫార్ములా కార్ కదండి, ఏం కార్ అంటారో ఒకసారి నిజంగా కింద కామెంట్స్ ఖచ్చితంగా చెప్పండి. అదిగోండి తను కూడా నాతో పాటు కూర్చుంటున్నాడు. ఇంకా మీ ఇద్దరం మాట మీ ఇద్దరం డ్రైవ్ చేస్తాం ఇది. కాకపోతే నాకు గోప్రో వచ్చేసి ఛార్జ్ అయిపోయిందండి. సో మన డ్రైవింగ్ అయితే చూపించలేను, జస్ట్ ఇలా చూపిస్తాను. ఎందుకంటే మామూలుగా డ్రైవింగ్ అలా ఆల్రెడీ మీరు కా బైక్ కూడా చూసారు, మాకు మంచి బోర్ కొట్టేస్తుంది. ఇంకా నాకు ఎండల్లో నడుపుతుంటే మాత్రం బాబోయ్ ఒక రేంజ్లో ఉందండి. కానీ నాకైతే భలే అనిపించిందండి ఇలాంటి లైఫ్ వీళ్ళ నిజంగా. బా మనీ ఉంటే చాలండి బాబు, అసలు ఏమైనా ఎంజాయ్ చేస్తారు వీళ్ళు. తను మాకు ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాడు అనమాట. అమ్మో ఇది వన్ టెన్ వెళ్తుందంటండి స్పీడు, వన్ టెన్ వెళ్తుందంట. సో మనకి ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాడు ఎవరు ఎలా కాపాలి ఏంటని చెప్పేసి. తనకు సైడ్ బ్రేక్ ఒకటే పనిచేస్తుంది, నా సైడ్ మాత్రం నేను యాక్సలరేటరును హ్యాండిల్ హ్యాండిల్ చెక్కింగ్ ఇవన్నీ ఉంటాయి మాకు నా సైడ్. అబ్బా సూపర్ ఉందండి, భలే ఉంది ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం.
సో గాయస్ ఎలా అనిపించిందండి ఈ వీడియో? కనుక మీకు నచ్చినట్టయితే like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.